గాయత్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మంగళవారం ఉదయం అనంతపురం జిల్లా గుత్తి మున్సిపల్ పరిధిలో సెప్టిక్ ట్యాంక్ సఫాయి కర్మచారీలకు శుభవార్త. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అందరూ సంబంధిత సచివాలయం నందు తమ పేర్లను నమోదు చేసుకుని ఉంటే వారికి 5 లక్షల రూపాయల జీవిత బీమా కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. వారు విధులు నిర్వహించే సమయంలో వారు ఉపయోగించే పరికరాలను సబ్సిడీతో కొనుగోలు చేసే సౌకర్యం ఉంటుంది అని తెలిపారు. అంతేకాకుండా ఐదు సభ్యులుగా ఏర్పడినట్లు అయితే వారికి రుణ సదుపాయం కల్పిస్తారు. ఈ అవకాశమును ఉపయోగించుకోవాలి అని గుత్తి మున్సిపల్ కమిషనర్ సెప్టిక్ ట్యాంక్ సఫాయి కార్మికులను కోరారు.
వాళ్ళ ఆధార్ కార్డు,
ఏమో వీళ్ళకి గవర్నమెంట్
5 lakhs వరకు
ఇన్సూరెన్స్. ఎవరైతే సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసే వాళ్ళు, వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఉంటారో వారికి కేంద్ర ప్రభుత్వము వారి యొక్క సూచనల ఆధారం దీని మేరకు వాళ్ళకు దీని కింద 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. తర్వాత వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తారో వాళ్ళ ఎక్విప్మెంట్ కోసం కూడా సబ్సిడీతో కూడిన లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఐదు మంది మెంబర్లు కలిసి ఉన్నారంటే వాళ్ళు ఓన్గా ఏజ్ ఒక గ్రూప్ మాదిరి ఏర్పడి వాళ్ళు గల్పర్ మిషన్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కింద ఇవ్వడానికి తీసుకుంటారు.
రిజిస్ట్రేషన్ చేసుకోవాలి సార్ వాళ్ళు?
రిజిస్టర్ చేసుకోవాలి.
ఆడ సచివాలయాలు చేసుకోవచ్చా?
మన సచివాలయాలు చేసుకోవాలి.
ఎన్నో తేదీ సార్ లాస్ట్ డేట్?
10వ తేదీ.
Already register.
Register అయింది.
ఆల్రెడీ కొంతమంది అయినా.
అయినా కొంతమంది.